మాయా బుడగ పానీ పూరి. ఒక ముసలమ్మ ఒక చెట్టు కింద PaniPuri అమ్ముతూ ఉంటుంది. PaniPuri అమ్మ PaniPuri, చాలా రుచికరమైన PaniPuri, రావాలమ్మా రావాలి, ప్లేట్ కేవలం 10 రూపాయలు మాత్రమే అంటూ కేకలు వేస్తూ ఉండగా వాళ్ళ మనవరాళ్ళు రితిక, నీలిమ ఇద్దరూ కూడా అక్కడికి వస్తారు. ఏంటి పిల్లలు తొందరగా వచ్చారు ఈరోజు? PaniPuri తినడానికే కదా? అవునానమ్మా, మేం వచ్చేసరికి PaniPuri అంతా అయిపోతుంది, అందుకే ఈరోజు కొంచెం త్వరగా వచ్చేసాము. ఇంట్లో పని మొత్తం పూర్తి చేశాము. బామ్మ, నువ్వు అనుకున్నట్టుగానే పెద్ద మనవరాలు ఏం పని చేయలేదు, ఇంట్లో పని మొత్తం నేనే చేశాను. పైకి చెప్పుకోవడం మాత్రం తనేదో చేసినట్టుగా చెప్పుకుంటూ ఉంటుంది. అందుకే ఈరోజు నేను నీకు నిజం చెప్పేశాను. అందుకే నువ్వు ఒక ప్లేట్ PaniPuri ఎక్కువ ఇవ్వాలి. ఆ మాటలకి బామ్మ పెద్దగా నవ్వుతుంది. తను నవ్వుతూ నవ్వుతూనే ఒక్కసారిగా కింద పడిపోతుంది. దాన్ని చూసి ఇద్దరు మనవరాళ్ళు కొంచెం కంగారు పడుతూ, ఏమైంది బామ్మ, ఏమైంది, ఏమైంది బామ్మ అంటూ చాలా కంగారు పడతారు. అప్పుడే అటుగా వెళ్తున్న వాళ్ళ స్నేహితురాలు డాక్టర్ భవానీ అని పిలుస్తారు. భవానీ వెంటనే అక్కడికి వచ్చి ఆమెను చెక్ చేస్తుంది. ఆమెకు బీపీ డౌన్ అవ్వడం వల్ల ఇలా జరిగింది. పైగా ఆమెకి షుగర్ కూడా ఉన్నట్టుంది. ఈ మధ్య ఆర్టిస్టులకు కూడా రావడం లేదు. సరే, అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు త్వరగా తీసుకొని రండి అని అంటుంది. వెంటనే రితిక డబ్బులు తీసుకొని మందుల షాప్కి వెళ్ళి డాక్టర్ చెప్పిన వాటిని తీసుకొని వచ్చేస్తుంది. ఇక డాక్టర్ ఆ మందులు ఆమెకు ఇచ్చి కొంచెం విశ్రాంతి తీసుకోవాలని చెప్తుంది. నీలిమ అక్కడే ఉన్న మంచాన్ని వాల్చి బామ్మని పడుకోబెడుతుంది. ఇక ఆ రోజు PaniPuri అంతా రితిక అమ్ముతుంది. కొంచెం సమయం తర్వాత బామ్మ పైకి లేస్తుంది. భవానీ జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బామ్మ, ఎందుకు నీకు ఈ వ్యాపారాలన్నీ? మేము పొలం వెళ్ళి సంపాదిస్తున్నాం కదా, నీకింకా ఎందుకు డబ్బు మీద ఆశ? నాకు డబ్బు మీద ఆశ కాదమ్మా, మిమ్మల్ని ఒక అయ్య చేతిలో పెట్టాలంటే కట్నం కావాలి కదా, అందుకే డబ్బు దాచిపెడుతున్నాను. కొంచెం డబ్బు కూడబెట్టిన తర్వాత మీ ఇద్దరికీ ఒకేసారి పెళ్లి చేస్తే నేను ప్రశాంతంగా కన్ను మూసినా నాకు ఎలాంటి బాధ ఉండదు. ఆ మాటలకు వాళ్ళు కొంచెం బాధపడతారు. ఆ తర్వాత వాళ్ళు పని ముగించుకొని బామ్మతో సహా అక్కడి నుంచి ఇల్లు చేరుకుంటారు. బామ్మ అలా విశ్రాంతి తీసుకుంటుంది. రితిక, నీలిమ మాత్రం ఆరు బయట కూర్చుంటారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ, పాపం బామ్మ మన కోసం ఎంతో కష్టపడుతుంది, మనకెందుకు ఈ దేవుడు ఇన్ని కష్టాలు పెట్టాడు? ఒక్కరోజులో ఏదైనా అద్భుతం జరిగి మన జీవితాలు మొత్తం మారిపోతే అంతే చాలు. మన జీవితాలు మారవక్క, దేవుడు మన రాతలో ఇలా బాధపడుతూ చావండి అని రాసి పెట్టాడు. మనమేం చేస్తాం చెప్పు, ఇలా బాధపడడం తప్ప అని వాళ్ళిద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటూ, అమ్మా నాన్న బ్రతికే ఉంటే బామ్మకు ఇన్ని కష్టాలు ఉండేవి కాదు, మనం ఇలా బాధపడాల్సిన అవసరం ఉండేదే కాదు. భగవంతుడు ఎందుకో మనల్ని ఇలా చేశాడు అంటూ తలుచుకుంటూ ఏడుస్తూ వాళ్ళ జీవితాలని మార్చమంటూ ఎంతగానో విలపిస్తూ అక్కడే పడుకుంటారు. సగం రాత్రి సమయంలో అక్కడ విపరీతంగా దోమలు కుట్టడంతో రితిక నిద్రలేస్తుంది. అయ్యో, మాటల్లో మేము ఇక్కడే పడుకున్నామా? నీలిమా లే, ఇంట్లోకి వెళ్ళి పడుకుందాం. అబ్బా ఏంటక్కా అంటూ నిద్రలేస్తుంది. మనం ఇంట్లోకి వెళ్ళి పడుకుందాం, ఇక్కడ బయట పడుకున్నాం మనం. ఇక నీలిమ చిన్నగా పైకి లేస్తుంది. ఇంతలో రితిక దూరం నుంచి బుడగలు రావడం గమనిస్తుంది. తను చాలా కంగారు పడుతూ, నీలిమ ఒకసారి అటు చూడు అని అంటుంది. నీలిమ ఏంటా అని అటు చూస్తుంది. అప్పుడు తను ఆ బుడగలు రావడం వైపు, ఏంటక్కా అది అలా వెళ్తుంది అంటూ అటువైపుగా వెళ్తుంది. వద్దు అని చెప్తున్నా అస్సలు వినదు. ఇక బుడగలు ఒక చిన్న కర్ర నుంచి వస్తూ ఉంటాయి. ఆ కర్ర కూడా చూడ్డానికి చాలా విచిత్రంగా ఉంటుంది, ఒక మాయా కర్రలాగా. దాన్ని చూసి వాళ్ళు ఆశ్చర్యపోయి, అక్క ఇదేదో చాలా విచిత్రంగా ఉంది చూడు. రితిక భయపడుతూ, దాన్ని అక్కడ వదిలిపెట్టేయ్, మనకెందుకు, దాన్ని చూస్తేనే కొంచెం భయంగా ఉంది అని అంటుంది. నీలిమ సరే అని దాన్ని కింద వదిలేస్తుంది. వాళ్ళిద్దరూ అలా ఇంట్లోకి వెళ్తుండగా ఆ మాయాకర్ర గాల్లోకి లేచి వాళ్లతో పాటుగా ఇంట్లోకి వస్తుంది. దాన్ని చూసి వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు. భయంతో పెద్ద పెద్దగా కేకలు వేయడం మొదలు పెడతారు. బామ్మ ఒకసారి లే, బామ్మ ఒకసారి లే అంటూ పిలుస్తారు. బామ్మ కొంచెం నీరసంగా పైకి లేస్తుంది. ఎదురుగా ఉన్న మాయాకర్రని చూసి బామ్మ కూడా భయపడుతుంది. అప్పుడు ఆ మాయాకర్ర,
భయపడకండి, మీ కష్టాలు తీర్చడానికి భగవంతుడు నన్ను మీ దగ్గరికి పంపించాడు. ఈ రోజు నుంచి మీకన్నీ కూడా సుఖాలే, కష్టాలన్నీ తీరిపోతాయి.
వాళ్ళు చాలా కంగారు పడుతూ, భగవంతుడు మా కోసం పంపించాడా? నువ్వెలా మాకు సహాయం చేస్తావు? మాయాకర్ర
ఇదిగో ఇలాగా
అంటూ పెద్ద పెద్ద బుడగలు వచ్చేలాగా చేస్తుంది. ఆ బుడగల నుంచి PaniPuri కింద పడుతుంది. దాన్ని చూసి వాళ్ళు, మేమింకా ఏవో డబ్బులు నగలు బయటకు వస్తాయనుకుంటే PaniPuri బయటకు వచ్చిందేంటి? ఇదేనా మీరు మాకు చేసే సహాయం? అందుకు మాయాకర్ర,
మీ బామ్మ కష్టపడే గుణం గలది. అందుకే ఇలా చేస్తున్నాను. లేదంటే నిజంగానే డబ్బు, నగలు అన్నీ ప్రత్యక్షం చేస్తాను. ఇలా వచ్చిన దాంతో మీరు సంతోషపడతారని ఇలా చేశాను.
వాళ్ళు ఏదో మాట్లాడిపోతూ ఉండగా బామ్మ, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో నాకు పూర్తిగా అర్థమైంది. మీరు చేయాల్సిన పని మీరు చేయండి, మేం చేయాల్సిన పని మేము చేస్తాము అని అంటుంది. రితికాకి నీలిమకి బామ్మ మాటలు అస్సలు అర్థం కావు. మాటల్లోనే తెల్లవారిపోతుంది. వాళ్ళు ఇంటి పని చేయాల్సిన అవసరం కూడా లేకుండా ఆ మాయాకర్ర ఇంటి పని మొత్తం చేస్తుంది. రుచికరమైన భోజనం కూడా తానే తయారు చేస్తుంది. వాళ్ళకిక భోజనం ఖర్చు కూడా లేదు. చూస్తూ ఉండగానే సాయంత్రం అవుతుంది. వాళ్ళందరూ PaniPuri బండి దగ్గరికి వెళ్తారు. మాయాకర్ర,
మిత్రులారా, నన్ను పట్టుకొని గట్టిగా ఊపండి, PaniPuri వస్తుంది. ఒక్కసారి మీ దగ్గర PaniPuri తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు. వాళ్ళకి ఇంత రుచికరమైన PaniPuri దొరకడమే కాకుండా తిన్న వాళ్లకు ఖచ్చితంగా ఒక బహుమతి అయితే లభిస్తుంది.
అని చెప్పడంతో వాళ్ళు ఆశ్చర్యంగా అవునా అన్నట్టుగా చూస్తారు. ఇంతలో ఒక ఆమె అక్కడికి వస్తుంది. ఒక ప్లేట్ PaniPuri ఇవ్వండి అని అడుగుతుంది. రితిక మాయాకర్రను ఊపిన వెంటనే అందులో నుంచి బుడగలు వచ్చి PaniPuri ఆమె చేతిలో ప్రత్యక్షమవుతాయి. వచ్చిన కస్టమర్ చాలా ఆశ్చర్యపోతూ, ఏంటిది, భలే వింతగా ఉంది, మీకు మ్యాజిక్ కూడా వచ్చా? వాళ్ళు ఏదో చెప్పబోతుండగా బామ్మ, అవునండి, ఈ మధ్యనే వీళ్ళు మ్యాజిక్ నేర్చుకున్నారు. పైగా మీరు మా దగ్గర PaniPuri తినడం వల్ల బహుమతి కూడా లభిస్తుంది. ఆమె ఏంటది అని ఆశ్చర్యపోతూ చేతిలో ఒక PaniPuri తీసుకుంటుంది. ప్లేట్లో ఉన్న 3 పానీపూరీలు తినడానికి ఉంటే ఒకటి మాత్రం బంగారు రూపంలో ఉంటుంది. దాన్ని చూసి ఆమె చాలా సంతోషపడుతూ, అబ్బా, మీ దగ్గర PaniPuri తింటే లాభమే కానీ నష్టమే లేదు, బంగారు PaniPuri వచ్చింది. సంతోషపడుతూ పానీపూరిని తింటుంది. దాన్ని తిని, అబ్బబ్బా, ఈ PaniPuri ఎంత రుచిగా ఉంది, నేను ఈ ఊర్లో ఇంత రుచికరమైన పానీపూరిని ఎప్పుడూ తినలేదు, ఇంకో ప్లేట్ ఇవ్వండి అని అడుగుతుంది. ఆమె అలా అడుగుతూ ఉంటే వాళ్ళు మ్యాజిక్ చేసినట్టుగానే ఆ మాయాకర్రతో బుడగలలో రప్పించి దాని ద్వారా PaniPuri వచ్చేలాగా చేస్తారు. కానీ ప్రతిసారి అయితే బంగారం అయితే రాదు. చూడండి, ప్రతిసారి మీకు బంగారం అయితే రాదు, రోజుకి కేవలం ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఆమె పర్వాలేదని చెప్పి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతుంది. ఆమె వెళ్తూ వెళ్తూ ఆ విషయం గురించి ఎంతో మందికి చెప్తుంది. ఇక ఆ విషయం తెలుసుకొని జనాలందరూ కూడా PaniPuri బండి దగ్గరికి క్యూ కడతారు. అలా వచ్చిన వాళ్ళందరికీ పానీపూరితో పాటు బంగారు PaniPuri లభిస్తుంది. చూస్తుండగానే రాత్రి 12 దాకా జనం వస్తూనే ఉంటారు. వాళ్ళు PaniPuri ఇస్తూ చూస్తుండగానే బండి నిండా డబ్బులు ఉంటాయి. వాటిని చూసి వాళ్ళు ఎంతో ఆశ్చర్యపోతారు.
ఇక దుకాణం సర్దుతుంటే అక్కడి నుంచి హడావిడిగా బండి తీసుకొని వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళి ఆ డబ్బులు లెక్క పెట్టగా 15 లక్షల రూపాయలు తేలుతాయి. ఒక్క రోజులో 15 లక్షలా అంటూ చాలా ఆశ్చర్యపోతారు. అప్పుడు మాయాకర్ర,
ఇక నుంచి మీకు డబ్బే డబ్బు. నేను మీకు తోడుగా ఉన్నా కదా.
అందుకు వాళ్ళు చాలా సంతోషపడుతూ, భగవంతుడా, మా కష్టాలు తీర్చడానికి ఈ మాయాకర్రను పంపించినందుకు చాలా కృతజ్ఞతలు అని కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇక రోజు అలాగే PaniPuri వ్యాపారం చేసుకుంటూ బాగా డబ్బు సంపాదిస్తారు. ఆ తర్వాత బామ్మ వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు చేస్తుంది. పెళ్ళిళ్ళ తర్వాత కూడా వాళ్ళు ఆ వ్యాపారం చేసుకుంటూ సంతోషంగా ఉంటారు.